వస్తూ ఉండండి. ఇది price only one sixty nine rupees.
One sixty నైన్కి sir.
One sixty nine నూట అరవై తొమ్మిదిలో ఛాలెంజ్ చేస్తున్నాను.
జారా
నాకు ఒక్క బండల్ ఇలాగ ఇగోండి, ఒక బండల్ తెచ్చివ్వండి, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి. లేకపోతే ఒక్క బండల్ తెచ్చియండి, నాకు బిల్తో సహా చూపించండి మీరు, నీకు థౌజండ్ శారీస్ ఫ్రీగా ఇచ్చేస్తాను, అంత గ్యారంటీగా చెప్తున్నాను.
ఎంత ఛాలెంజింగ్
ఇంకా కూడా మీరు చూసుకోవచ్చు అండి.
సార్, మీరే ఎంత బల్క్ సారీస్ మెయింటైన్ చేస్తున్నారు అలా.
చేస్తున్నాం, క్వాంటిటీ తెప్పిస్తాం.
ఫిఫ్టీ లక్ష సారీస్ ఉన్నాయి జారా సారీస్.
ఆ యాభై వేలు ఇక్కడ ఉన్నాయి, యాభై వేలు పార్సల్లో ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ లో లక్ష చీరలు ఇక్కడ నేను రెడీగా పెట్టానండి. ఇంత క్వాంటిటీ మీకు ఛాలెంజ్ చేస్తున్నా. ఇక్కడ లగన్ షా అంటే శారీలో బాద్షా అనమాట.
అవును
త్రీ కలర్స్ స్పెషల్ యూనిఫామ్ లో ఉంటాయండి. ఇది మీకు ఇది కూడా చూసుకోవచ్చు. ఇందులో ఇక్కండి ఇలా బండల్ టు బండల్ ఉంటుంది అనమాట.
చూడండి, right.
ప్రతి బండల్లో టెన్ పీస్ బండల్ వస్తుంది. మీకు ఏ కలర్ కావాలంటే మీరు ఆ కలర్ తీసుకోవచ్చు. Price only two fifty nine rupees, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు.
Two fifty nine sir. అరే చెక్ చేయి సార్ రేట్ సార్.
చెక్ చేసి చెప్తున్నా, ఓన్లీ మా అక్క చెల్లెల గురించి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్.
అరే
చూస్తున్నారా హెవీ బ్లౌజెస్, ఇదిగోండి సిరోస్కి వర్క్ ఇచ్చోండి. ఇవన్నీ కూడా heavy quality, heavy item. Price only one seventy nine rupees, one seventy nine work blouse కూడా చాలా ఎక్కువ రేట్లో వచ్చిన కాన్సెప్ట్ డిజైన్స్ మోడల్స్ ఇవన్నీ కూడా మా అక్క చెల్లెల గురించి price only to only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు.
one seventy నైన్కి work blouses సహా ఇస్తున్నారు ఈ ప్రైస్లో. చాలా ఎక్కువ రేట్లో వచ్చింది ఈ concept. Three twenty rupees,
Three eighty five rupees, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు,
three eighty five rupees. ఎంత shocking sir ఈ rates.
three eighty five rupees. ఇంకా ఉంటుంది. ఇది మా అక్క చెల్లెల గురించి లగన్ షా శారీస్ తరపు నుంచి price only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, త్రీ ట్వంటీ ఫైవ్.
Three twenty five. అరే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఈ ప్రైస్కి.
ఇది ఒకటి నాలుగు గుడ్ ఐదు ఆరు రంగులండి, six colours.
ఓకే,
Price only three ninety nine rupees.
Three ninety nine rupees.
Thousand plus item అండి, త్రీ నైన్టీ నైన్ ఆఫర్ రేట్లో ఇస్తున్నా మీకు.
అసలుకి మిస్టేక్ అండి ఈ ఆఫర్.
ఈ అన్ని దగ్గరికి రండి, ఇలాంటి రేటుల్లో తీసుకెళ్ళండి, మీ బిజినెస్ ని బాగా సక్సెస్ చేసుకోండి. ఇది price only to only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయల్లో తీసుకెళ్లి మార్కెట్ లో సిక్స్ హండ్రెడ్ ఉంది హోల్సేల్ రేటు, ఆ రేట్లో మీరు అమ్ముకోవచ్చు.
Three twenty five rupees. ఏం సార్ ఈ ప్రైజెస్?
రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్, డిజైన్, క్వాలిటీ, వెరైటీ. ఇందులో ఒక్కసారి డిజైన్లు చూసుకోండి, ఎన్ని డిజైన్స్ వస్తే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చు.
షోరూమ్స్లో ఫోర్ ఫైవ్ థౌసండ్ అలా సేల్ చేస్తున్నారు అందరు.
ఈజీగా ఈజీగా సేల్ చేస్తారు. అది కూడా మనం నాన్ స్టాప్ గా ఇస్తున్నాం ఈ ఐటమ్స్ అన్ని కూడా.
అబాబా సూపర్ డిజైనింగ్
చూడండి క్వాంటిటీ స్టాక్ అసలు ఇంత ఉండనే ఉండదు, దొరకడమే కష్టం ఇది మీకు.
పట్టు సారీస్.
ఇది చూడండి ఎలా ఉన్నాయి శారీస్, డిజైన్లు చూడండి ఎంత బాగుంది.
ఓకే,
ఇంత క్లారిటీకి ఎవరు చెప్పరు, ఇక్కడ ఈజీగా క్లారిటీగా చెప్తాను చూడండి. ఇదంతా ఇక్కడ వరకు త్రీ ఎంఎం సీక్వెన్స్, ఇక్కడంతా ఇది ఫైవ్ ఎంఎం. దాంతో ఏమవుతుందంటే ఇందులో లుక్ వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీలో కూడా, చాలా బాగుంటుంది లుక్, క్వాలిటీ ఏంటి, వెరైటీ ఏంటి, సూపర్.
లుక్ చూస్తేనే తెలిస్తే హెవీ.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
తొందరగా ఇలాంటి శారీస్ అయితే సేల్ అవుతాయి సార్ హ్యాపీగా.
ఈజీగా సేల్. ఇక్కడ ఏంటంటే లగన్ షాలో తీసుకెళ్తే మీకు కష్టపడే అవసరం లేదు చీరలు అమ్మడానికి, చీరలు ఆటోమేటిక్గా సేల్ అయిపోతాయి.
అవును,
అది డిఫరెంట్ కూడా అన్ని హెవీ, చాలా ప్రీమియం క్వాలిటీ అండి.
ప్రతి ఒక్క చీర హెవీ సార్ ఇవి.
ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువలో తక్కువ, only to only three ninety nine rupees అవుతూనే అవుతుంది.
Three double nine,
ఇలాంటి రకాలు పెట్టారంటే price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
two ninety nine రూపీస్కి బ్లౌజ్ వస్తాయి sir two fifty.
Blouse
Hi friends, ఈరోజు వన్స్ అగైన్ మనం వచ్చిన లగన్ షా సారీస్లో. అరే హలో సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానస్ గారు.
సార్ ఏంటి సార్ పార్సల్స్ వచ్చింది ఫుల్
ఇప్పుడు ఏంటంటే చూడండి, special season, Christmas, new year, Sankranti.
special.
దాని గురించి ఈ రోజు చాలా రకాలు చూపిస్తా. ఇంకా స్పెషల్ కూడా ఏముందో అది కూడా చెప్తానండి.
ఓకే.
ఇన్ని పార్సల్స్ వస్తున్నాయి, పార్సల్స్ చూస్తున్నారు.
అబ్బబ్బో!
ఇక్కడ మీరు బల్క్ గా స్టాక్ కూడా చూసుకోవచ్చు, ఒక్కొక్క వెరైటీలో ఎంత క్వాంటిటీ ఉంటుందో.
ఓకే.
మా అక్క చెల్లెలకి అందరికీ అందేలాంటి రకాలు మంచి మంచి varieties, new patterns, new designs ఉన్నాయండి.
ఆహా!
ఇలా సింగిల్ కలర్ యూనిఫామ్ లో ఇందులో ఇప్పుడే ఇప్పుడే ఓపెన్ చేశాను అనస్ గారు.
ఇప్పుడే వచ్చింది న్యూ.
ఇందులో ఒక టూ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, స్టాక్ కూడా ఫుల్ గా ఉంది.
ఏంటి సార్ ఈ వీడియోలో స్పెషల్? అరే బలూన్స్ బలూన్స్ మొత్తం డిఫరెంట్ సెటప్ ఉంది.
చూడండి ఇక్కడ అంతా కూడా ఈరోజు అంతా డిఫరెంట్ సెటప్ అండి.
ఆహా!
ఇక్కడ చూడండి, Zara saris, Zara is back.
అరే అబ్బా! Sir ఎన్ని ఉన్నాయి సార్ శారీస్ ఫుల్?
మళ్ళా ఇది ఫిఫ్టీ థౌసండ్ శారీస్ ఉన్నాయి. ఇంకా fifty Thousand saris parcels లో ఉన్నాయండి.
Fifty thousand. ఓకే.
ఫిఫ్టీ థౌసండ్ శారీస్ అంటే ఇంకా మా అక్క చెల్లెలు చాలా మంది ఉరుక్కుంటూ వస్తారు. అందులో కూడా స్పెషల్ ఏముందంటే లగన్ షా శారీస్ లో మా యూట్యూబ్ ఛానల్లో కూడా ప్లస్ ఇన్స్టాగ్రామ్ లో మా ఫాలోవర్స్ అందరూ కూడా టూ హండ్రెడ్ కే అయిపోయారు.
సెలబ్రేషన్.
సెలబ్రేషన్ రెండు లక్షలు.
ఓకే.
ఇగోండి, మీకు డిసెంబర్ థర్డ్ నుంచి ఈ స్టార్ట్ అయిపోతుంది ఈ ఆఫర్ అనేది. బాగా గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ థర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది మీకు.
ఓకే.
ప్లస్ ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ కూడా ఉంటుందండి. ఇంకా క్రియేషన్, మోడల్, ప్యాటర్న్స్ కి అయితే ఇంకే లోటు లేదు. ఫుల్ గా క్వాంటిటీ స్టాక్ ఎంత బల్క్ గా కావాలంటే అంత బల్క్ గా ఉంది. ఖాళీ ఒక్క జారాలోనే మీరు చూసుకోవచ్చు ఎన్నో రకాలు, ఎన్నో మోడల్స్, ఎన్నో డిజైన్స్.
అవును సార్. ఫిఫ్టీ థౌసండ్ ఇంకా ఫిఫ్టీ థౌసండ్ ఉన్నాయి పార్సల్స్ లో. క్వాంటిటీ క్వాంటిటీ ఇస్తా అందరికి.
పార్సల్స్ లో ఇంకా ఫిఫ్టీ థౌసండ్ శారీస్ వచ్చేది ఉన్నాయి. ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ రెడీగా ఉన్నాయి మా అక్క చెల్లెలకి ఇవ్వడానికి.
ఓహో,
మూడో తారీఖు నుంచి స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా లగన్ షా శారీస్ కి ఒకసారి రావడానికి అడ్రస్ కూడా చూపిస్తాం మా వేర్ హౌస్ కి. అందరికీ తెలుసు, అఫ్జల్ గంజ్ దగ్గర ఏ ఆటోని అడిగినా లగన్ షా అంటే దింపేస్తాడు మీకు. అఫ్జల్ గంజ్ బస్ స్టాప్ అంత ఫేమస్ అనమాట.
అందరికీ తెలిసైంది ఇప్పుడు.
మీరు ఏ ఆటో అయినా అడిగినా బాబు లగన్ షాకి తీసుకెళ్ళిపోంటే తీసుకొచ్చేస్తాడు, అంత ఫేమస్ అనమాట.
ఓకే.
ఒకసారి అడ్రస్ కూడా చెప్పేస్తే అఫ్జల్ గంజ్ తర్వాత యాప్లు క్రాస్ అయిన తర్వాత మీకు మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు అంటే రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
మళ్ళా జారా హెవీ.
పా జారా నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఇవాళ.
అనస్ గారు, నేను జారా ఇస్తున్నాను.
అవును.
చాలా మంది ఏంటి జారా ఇస్తున్నారో లేదో ఒక డౌట్ ఉండొచ్చు.
ఓకే.
మా తీసుకెళ్ళి ఎక్క చెల్లెలో మళ్ళీ రిపీట్ టు రిపీట్ కూడా అడుగుతున్నారు. మీరు ఒకసారి పట్టుకొని చెప్పండి ఎలా ఉందో cloth, fabric, design.
Zara heavy sir ఇవి.
Zara heavy pure అంటే మనం ప్యూర్ క్వాలిటీ ఇస్తాం, అదైతే మా అక్క చెల్లెలకి నమ్మకం కూడా.
అవును.
ఒక్కసారి ఒక శారీ డిజైన్ కూడా చూపిస్తా. ఇంకా ఇందులో వచ్చే డిజైన్లు కూడా మీకు మొత్తం ఎలా ఉంటాయి, కలర్ మ్యాచింగ్ ఎలా ఉంటుంది, బండల్కి ఎన్ని ఉంటాయి అంత క్లారిటీ ఇస్తా. చూడండి, ఇది కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్.
ఓకే.
సూపర్ లో సూపర్, పట్టుకుంటే జారిపోతుంది, దాని పేరే జారా.
Zara
self design కూడా చాలా బాగుందండి.
weightless fabric,
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ ఎలా ఉంటాయంటే ఒక్కొక్క డిజైన్ లో ఇలాగా ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి.
eight eight piece,
Eight eight pieces the set ఉంటుంది. ప్రతి బండల్లో మీకు త్రీ సెట్స్ ఉంటాయి, twenty four saris the bundle ఉంటుంది, twenty four pieces the bundle.
twenty four saris bundle.
ఇగోండి ఇలా ఫ్యాన్సీ కొత్త కొత్త డిజైన్, అన్ని న్యూ డిజైన్లు, వేడి వేడి పొకడి డిజైన్స్.
కానీ మూడు డిజైన్స్.
ఈ డిజైన్ చూడండి, వైట్ బేస్ డిజైన్, ఇది కూడా చాలా కొత్త డిజైన్.
క్రిస్మస్కి స్పెషల్ అందరికి.
ఇవన్నీ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయో. క్వాలిటీ ఇలా చూస్తున్నారు కదా ఎలా కదులుతుందో. ఇది చూడండి, ఈ ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్.
సారీస్ అయితే క్వాంటిటీ ప్రతి ఒక్క కస్టమర్కి ఇస్తా, అందరికి.
అందరికీ ఇస్తా మీకు. ప్రతి బిల్లుకి ఒక బండల్ అయితే గ్యారంటీగా ఇస్తానండి. ఇక్కడ చూడండి, చూసారా డిజైన్లు చూడండి.
ఖచ్చితంగా
ఇంకా ఇక్కడ డిజైన్లు కూడా మీరు చూసుకోవచ్చు అండి.
సార్. మీరే ఎంత బల్క్ సారీస్ మెయింటైన్ చేస్తున్నారు అలా?
చేస్తున్నాం, క్వాంటిటీ తెప్పిస్తాం.
ఫిఫ్టీ లక్ష సారీస్ ఉన్నాయి జారా సారీస్.
ఆ యాభై వేలు ఇక్కడ ఉన్నాయి, యాభై వేలు పార్సల్లో ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ లో లక్ష చీరలు ఇక్కడ నేను రెడీగా పెట్టానండి. ఇంత క్వాంటిటీ మీకు ఛాలెంజ్ చేస్తున్నా. ఇక్కడ లగన్ షా అంటే శారీలో బాద్షా అనమాట.
అవును
లగన్ షా అంటే శారీస్ లో బాద్షా. మీకు ఇక్కడ ఇంకా కంటిన్యూగా వీడియో మొత్తం చూడండి, చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి. అనస్ గారు, ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, మీరు ప్రైస్ అడగడం మర్చిపోయారు.
అవును సార్, ఇప్పుడు అందరికైతే two sixty five two seventy five నడుస్తుంది అందరు ఇప్పుడు.
అంటే వద్దా వద్దా two sixty five two seventy five మీరు కరెక్ట్ రేట్ చెప్తున్నారు, దానికే లోటు లేదు, మీరు చెప్పే రేట్ కరెక్ట్.
అవును,
కాకపోతే ఈ అన్నయ్య మా అక్క చెల్లెలకి సబ్స్క్రైబర్స్ మా అక్క చెల్లెలు ఇంత సపోర్ట్ చేసినందుకు ఇంకా తక్కువ రేటుల్లో ఇస్తా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుండండి, అలాగే వస్తూ ఉండండి. ఇది price only one sixty nine rupees, one sixty nine నూట అరవై తొమ్మిదిలో ఛాలెంజ్ చేస్తున్నాను.
one sixty నైన్కి sir. జారా
నాకు ఒక్క బండల్ ఇలాగ ఇగోండి, ఒక బండల్ తెచ్చివ్వండి, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి. లేకపోతే ఒక బండల్ తెచ్చియండి, నాకు బిల్తో సహా చూపించండి, మీరు నీకు థౌజండ్ శారీస్ ఫ్రీగా ఇచ్చేస్తాను, అంత గ్యారంటీగా చెప్తున్నాను.
ఎంత ఛాలెంజింగ్
ఇంకా నెక్స్ట్ ఐటమ్ మనం బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లోని త్రీ డి మ్యాచింగ్ లో, అంటే
సార్. ఇంకా చాలా మంది అందరు వెయిట్ చేస్తున్నారు క్రిస్మస్ పొంగల్ ఆఫర్స్ లగన్ షాకి.
ఇదంతా Christmas special, Christmas new year Sankranti గురించి ఇస్తున్నానండి. ఈ కొంగులో టజల్స్ వస్తాయి, మొత్తం three D four D matching లో ఉంటుందండి. అంటే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ కూడా వస్తాయి, ఎలా వస్తాయో చూపిస్తా. ఇది చూడండి, మీకు కట్ వర్క్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే,
ప్యాటర్న్ క్వాలిటీ అయితే సూపర్ గా ఉంటుంది. ఇందులో డిజైన్లు కూడా చాలా బాగుంటాయండి. ఇందులో కలర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, ఫ్యాన్సీ designs.
ప్రతి ఒక్క design different different.
పది రంగులు పది డిజైన్లు. మీరు ఒక బండల్ తీసుకుంటే టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వస్తాయండి. ఇలా అన్ని హెవీ ప్యాటర్న్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటది, ప్యాటర్న్ మోడల్ కూడా చాలా బాగుంటది. ఇగోండి, ఇవన్నీ కూడా బ్లౌజెస్ చూస్తున్నారా, హెవీ బ్లౌజెస్. ఇగోండి సిరోస్కి వర్క్ ఇచ్చోండి. ఇవన్నీ కూడా heavy quality, heavy item. Price only one seventy nine rupees, one seventy nine work blouse తో సహా వన్ సెవెంటీ నైన్.
One seventy నైన్కి work blouses సహా ఇస్తున్నారు ఈ price.
ఇంకొకటి నెక్స్ట్ చూడండి, మీకు ఇది మొత్తం డోలాలో zari lines weaving plus jacquard border, మళ్ళా స్పెషల్ బాందిని డిజైన్, కొంగులో కలంకారీ డిజైన్, కొంగులో టజల్స్. స్పెషల్ త్రీ కలర్స్ చూపిస్తా. ఆ special three colours uniform colours కూడా బండల్స్ ఎలా ఉంటాయో మీకు అది కూడా చూపిస్తాను. ఫస్ట్ మనం గోల్డెన్ ఎల్లో కలర్ కి మనం వైలెట్ కలర్ చూస్తున్నాం, కింద బార్డర్ ప్లస్ దీనికి వైలెట్ కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది. అక్కడ చూసుకోవచ్చండి, ఇలాగా వైలెట్ కలర్ బ్లౌజ్ కూడా ఉంటది.
ఓకే,
ఓకేనండి, ఇదొక కలర్ అయిపోయిందా. ఇంకొక కలర్ చూడండి మనం ఇస్తున్నాం.
అవును,
ఇందులో మీకు మెరూన్ కి గోల్డ్ బార్డర్ అండి, డార్క్ మెరూన్ కి గోల్డ్ బార్డర్, కొంగులో టజల్స్.
ట్రెండింగ్ అన్నమాట ఇవి.
ట్రెండింగ్ ఇది, న్యూ ఐటమ్ ఇది. ఇది చూడండి, ఇలా బాందిని బూటీస్ వస్తాయి, రికో జరీ లైన్ మొత్తం వీవింగ్ జరీ లైన్స్ వచ్చి మీకు జరీ జేకాట్ బార్డర్ ఉందండి. ఇంక ఇందులోని మనకి గోల్డెన్ బార్డర్ వచ్చింది, దానికి గోల్డెన్ వర్క్ బ్లౌజ్ అండి, సేమ్ టు సేమ్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా చూసుకోవచ్చు, వర్క్ కూడా వస్తుంది మీకు. చూడండి, అంటే నార్మల్ గా శారీ కొంటేనే మీకు అప్రాక్స్ గా త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంటది ఓన్లీ శారీ.
అవును సార్.
బ్లౌజ్ మళ్ళా వర్క్ రాదు, దానికి బ్లౌజ్ కి వర్క్ రాదు.
ఖాళీ మీకు వర్క్ బ్లౌజ్ వచ్చేసిందంటే మీకు ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటుంది. చూడండి అలా వస్తుంది.
Four sixty four seventy five అలా కాన్సెప్ట్ ఇవి.
ఇది చూడండి, మొత్తం జరీ లైన్స్, జరీ బార్డర్ ఉంది. సూపర్ లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ అండి. ఇది special three colours special uniform లో ఉంటాయండి.
Special three colours ఇవి
ఇది మీకు ఇది కూడా చూసుకోవచ్చు. ఇందులో ఇక్కడ ఇలా బండల్ టు బండల్ ఉంటుంది అనమాట.
చూడండి. Right,
ప్రతి బండల్లో టెన్ పీస్ బండల్ వస్తుంది. మీకు ఏ కలర్ కావాలంటే మీరు ఆ కలర్ తీసుకోవచ్చు. Price only two fifty nine rupees, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు.
two fifty nine sir. అరే చెక్ చేయి సార్ రేట్ సార్.
చెక్ చేసి చెప్తున్నా, ఓన్లీ మా అక్క చెల్లెల గురించి టూ ఫిఫ్టీ నైన్ రూపీస్, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు.
అరే అరే ఎవరు ఇవ్వలేదు సార్.
Next variety four eighty rupees లో ఇచ్చిన పౌచ్ ప్యాకింగ్ ఐటమ్ అండి ఇది. ఇది ఇది కూడా ఇది కరెక్ట్ కదా, ఫోర్ ఎయిటీ పౌచ్ ప్యాకింగ్ లో ఇచ్చిన ఐటమ్, జరీ చెక్స్ ఐటమ్, కొంగులో టజల్స్ ఉన్నాయి.
Correct.
ఇచ్చోండి మొత్తం శారీ డిజైన్, మొత్తం checks, same to same fabric, same to same quality, same to same model, same to same variety అండి. ఇది నాలుగు వందల ఎనభై రూపాయల ఐటమ్ కూడా అప్రాక్స్ మీరు చెప్తే ఏ రేట్ చెప్పగలుగుతారు చూడండి. అనస్ గారు ఒకసారి రేట్ కూడా చెప్పండి. ఇది మనం హోల్సేల్లో హోల్సేలే ఫోర్ ఎయిటీ అండి. ఇది తక్కువలో తక్కువ, అది కూడా లగన్ షాలోని.
Four eighty sir.
ఇంకా బయట అంటే ఇంకా ఎక్కువ రేట్ ఉంటుంది.
అవును,
కలర్ మ్యాచింగ్ కూడా చూసుకో. మళ్ళీ పౌచ్ ప్యాకింగ్ అండి ఇది.
వాచ్ ప్యాకింగ్ ఇంకా
ఆ పౌచ్ ప్యాకింగ్ గ్యారంటీగా పౌచ్ ప్యాకింగ్ లో ఉంటది. ఇది మా అక్క చెల్లెల గురించి లగన్ షా శారీస్ తరపు నుంచి price only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, త్రీ ట్వంటీ ఫైవ్.
three twenty five. అరే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఈ ప్రైస్కి.
అక్కడ మనం పార్సల్స్ దగ్గర సింగిల్ కలర్స్ చూసి చూడండి.
ఓహోహో అవును.
ఆ సింగిల్ కలర్స్ లో ఒక రెండు కలర్స్ చూపిస్తా. కలర్స్ అయితే ఇంకా సింగిల్ సింగిల్ లో చాలా వస్తాయి యూనిఫామ్ కలర్స్ లో. ఇందులో కూడా మీకు ఇది చూడండి, మొత్తం two D matching, cut work, మొత్తం వర్క్ ఐటమ్. ఇలా single uniform colours approx rate కూడా సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో ఉన్న ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. మొత్తం మార్కెట్ మొత్తం తిరిగిన తర్వాత నా దగ్గర అండి, అంత గ్యారంటీగా చెప్తున్నా మీకు. దీనికి బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది, బూటా కూడా వస్తుందండి. ఈ సింగిల్ యూనిఫామ్ కలర్ లో ఇంకొక కలర్ కూడా ఇది రెడీగా ఉంది.
ఓకే.
అంటే చాలా కలర్స్ వస్తాయి సింగిల్ సింగిల్ లోని. మీరు ఇది యూనిఫామ్ సెక్షన్ లో చూసుకోవచ్చు. ఇదొక కలరు, ఇదొక కలరు. మీకు ఇది price only two ninety nine rupees,
అరే సార్ ఏం ఏంటి సార్,
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, only two ninety nine.
First time వచ్చింది ఈ రేట్ సార్. అరే ఓన్లీ లగన్ షా సారీస్లో ఇస్తున్నారు.
ఈ రేట్ ఫస్ట్ టైం మీరు కూడా ఈరోజు అనస్ గారు మీరు కూడా షాక్ అవ్వాలండి. ఈరోజు అలాంటి రేట్లో ఇచ్చేస్తాను నేను. మా అక్క చెల్లెలు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు ఇంకా అలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా తక్కువలో తక్కువ రేటుల్లో మీకు రకాలు ఇస్తూనే ఉంటాను. ఇదంతా కట్ వర్క్, అంటే ప్రతి సారీలో వర్క్ వస్తుందని చెప్పలేను నేను, ఎందుకంటే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, బ్లౌజులు హెవీగా ఉంటాయండి.
అవును
ఇందులో కూడా మీకు బ్లౌజ్ చూడండి, బీడ్స్ బ్లౌజ్ వచ్చింది, హెవీ బ్లౌజ్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా బీడ్స్ బ్లౌజ్ ఐటమ్ అయితే ఇంకా మనం చూసే అసలు ఇవన్నీ కూడా eight hundred plus plastic box లో ఉన్న రకాలు.
అవును, ఎయిట్ ఫిఫ్టీ కాన్సెప్ట్
ఇది చూడండి, ఇది కూడా మీకు శారీ మీద సెల్ఫ్ డిజైనింగ్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, బ్లౌజులు అన్ని కూడా హెవీ ఉంటాయి, క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది, డిజైన్ కూడా చాలా ఎక్కువ రేట్లో వచ్చిన కాన్సెప్ట్ డిజైన్స్ మోడల్స్ ఇవన్నీ కూడా మాకా చెల్లెల గురించి price only to only three twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు.
బాక్సెస్లో చాలా ఎక్కువ రేట్లో వచ్చింది ఈ concept. Three twenty rupees సార్. నిజం ఈసారి వెండి ప్రైజెస్ ఉన్నాయి సార్.
ఈసారి నిజంగా వెండి ధరలో తీసుకెళ్ళి బంగారు రేట్లు అమ్ముకోండి. డోలా హెవీ క్వాలిటీలో పైపింగ్ జరీ బార్డర్ నా దగ్గర ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది. మార్కెట్ లో ఫైవ్ ట్వంటీ ఫైవ్ లో మా అక్క చెల్లెలు తీసుకుని ఉంటారు. Five twenty five market rate, నా రేట్ ఏమో ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఈ రోజు ఆల్రెడీ మన దగ్గర మార్కెట్ ని తక్కువ మనం అమ్ముతున్నాం.
ఆల్రెడీ తక్కువ మార్కెట్ నుంచి.
ఈ రోజు నేను చూపిస్తా సేమ్ క్వాలిటీ సేమ్ డిజైన్ లో ఇంకా డిజైన్స్ కూడా చాలా వస్తాయి మీకు. క్వాలిటీ టూ సైడ్స్ కూడా మీకు పైపింగ్ బార్డర్ వస్తుంది, పికాక్ జకాట్ బార్డర్ ఉంటుందండి. ఇంకా మనం లాస్ట్ టైం చాలా వీడియోస్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు కూడా చూపించాం కదండి అనస్ గారు.
అవును.
ఇందులోని ఇది చూడండి, ఇందులో six colours the matching set ఈసారి కొత్త ఫోల్డింగ్ లో ఉందండి మా అక్క చెల్లెల గురించి. ఇది మీకు ప్రైస్ కూడా ఈసారి చెప్పిమంటారా, Two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, సగానికి సగం ఈసారి ఫ్లాష్ అంతా కూడా.
ఎంత sir price? Two ninety nine. సగంకి సగం రేట్ ఇస్తున్నారు సార్ మీరే.
అందుకే లగన్ షా శారీస్ అంటే శారీస్ కి బాద్షా. నెక్స్ట్ వెరైటీ చాలా బాగుందండి మీకు ధర్మవరం పట్టులో ఫోర్ బై వన్ పట్టు, ధర్మవరంలో ఫోర్ బై వన్ లోని ఇది కూడా స్పెషల్ ఆఫర్ రేట్ లో ఇస్తా. లాస్ట్ టైం మనం ఫిఫ్టీన్ ఆఫర్, అన్ని ఇంకా ఆఫర్ అంటే అన్నిట్లో ఆఫరే ఇక్కడ, అన్ని రెండు రూపాయల కిలో బియ్యం రేట్లు అనమాట.
పట్టు సారీస్ కూడా మీరు ఆఫర్లో ఇస్తున్నారు సార్.
ఇచ్చోండి sari design quality look pattern మొత్తం ప్యూర్ ధర్మవరం కాదని చెప్పండి.
okay.
చాలా మంది ఏం చేస్తున్నారు, నాలుగు వందలు ఐదు వందల చీరలు కూడా ధర్మవరం పట్టు అని చెప్పేస్తున్నారు.
అవును
ధర్మవరం పట్టు మీకు వెయ్యి రూపాయలు లోపు రాదు, వెయ్యి రూపాయలు పైన ఉంటుంది. ఆ మేమంటే తెస్తాం అప్పుడప్పుడు, మీకు ఆఫర్లో ఇస్తూ ఉంటాం.
అవును.
ఇది చూడండి రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ డిజైన్ క్వాలిటీ వెరైటీ. ఇందులో ఒక్కసారి డిజైన్లు చూసుకోండి, ఎన్ని డిజైన్స్ వస్తే అన్ని డిజైన్స్ తీసుకోవచ్చు, ఈజీగా ఈజీగా సేల్ చేస్తారు.
షోరూమ్స్ లో ఫోర్ ఫైవ్ థౌసండ్ అలా సేల్ చేస్తున్నారు అందరు.
అది కూడా మనం నాన్ స్టాప్ గా ఇస్తున్నాం ఈ ఐటమ్స్ అన్ని కూడా.
అబాబా, Super designing
చూడండి క్వాంటిటీ స్టాక్ అసలు ఇంత ఉండనే ఉండదు, దొరకడమే కష్టం ఇది మీకు.
పట్టు సారీస్
ఇది చూడండి ఎలా ఉన్నాయో శారీస్ డిజైన్లు చూడండి ఎంత బాగున్నాయో, కలర్ మ్యాచింగ్స్ చూడండి, ప్యాటర్న్ చూడండి, సూపర్ క్వాలిటీ సూపర్ డిజైన్. ఇది చూడండి ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి ఇందులో, నేను కొన్ని చూపిస్తున్నా.
చాలా మస్తు ఉన్నాయి సార్ డిజైన్స్. ఆహా,
మీరు వేర్ హౌస్ కి విజిట్ చేయండి, మా లగన్షి శారీస్ కి తీసుకోండి. Price only twelve ninety nine rupees, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే మీకు ధర్మవరం ఫోర్ బై వన్ పట్టు ఇచ్చేస్తున్నా నేను.
Twelve ninety nine సార్. హోల్సేల్లోనే రెండు వేల పైన ఉన్నాయి సార్ ఇది.
రెండు వేల పైన ఉంది అది మార్కెట్లో. లగన్ షా అంటే బాషా కదండి, మరి ఇవ్వాలి కదా రేట్ తక్కువ.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. ఇది చూడండి జరీ లైన్స్ ఆర్డర్ మొత్తం. ఇది చూడండి, ఇది ఇలా కొంగుకి టజల్స్, ఇది మొత్తం శారీలో ఉన్న ప్యాటర్న్ డిజైన్. ఇదేదో నార్మల్ శారీ అనుకుంటున్నారా? కాదు, దీనికి నేను ఇస్తా మీకు స్పెషల్ బ్లౌజ్ కి కూడా వర్క్ వర్క్ బ్లౌజ్. ఇప్పుడు మనకి ఇలాంటి ప్యాటర్న్స్ లో ట్రెండింగ్ గా ఉంది కదండి.
అవును,
ట్రెండింగ్ గా ఉన్న కొత్త వెరైటీ, కొత్త కాన్సెప్ట్ ఉన్న కొత్త డిజైన్ కూడా ఈ లగన్ షా శారీస్ లో మీకు వస్తుంది హోల్సేల్ టు హోల్సేల్ రేటులోని, ఇంకా హోల్సేల్ లో కూడా తక్కువలో ఆఫర్ రేటులోని.
ఇంకా బెస్ట్ హోల్సేల్ నుంచి బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు సార్.
మీరు ఇంకా చెప్తున్నా కదండి, మీ బిజినెస్ ఇంకా సక్సెస్ అవుతూనే అవుతుంది ఇలాంటి రకాలు పెట్టారంటే. Price only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Two ninety nine రూపీస్కి బ్లౌజ్ వస్తాయి సార్ టూ ఫిఫ్టీకి.
బ్లౌజ్ వస్తుంది టూ నైన్టీ నైన్. ఎందుకంటే ఇప్పుడు చూడండి మనం ఇలాంటి రేట్లు ఇస్తున్నామా. ఇంకొకటి, మాక చెల్లెలు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నారంటే చాలా మంచి బెనిఫిట్.
Correct time.
ఇంకొకటి, మీరు మార్కెట్లో తీసుకొని మోసపోయి మీ దగ్గర స్టాక్ ఆగిపోయిందా, అయితే నా దగ్గరకు వచ్చి మీరు ఇలాంటి రకాలు తీసుకెళ్లి అందులో కలపండి, ఆ స్టాక్ కూడా సేల్ అవుతుంది, ఈ స్టాక్ కూడా సేల్ అయిపోతుంది మీకు.
నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి, సూపర్ లో సూపర్. ఇప్పుడు వరకు మనం లినిన్లోని ఇలా జరీ లైన్స్ చూసాం, స్టిఫ్గా ఉంటుంది. ఇది ఒకసారి బట్ట పట్టుకోండి, ఎంత స్మూత్గా ఉందో.
స్మూత్ ఉన్నాయి సార్.
ఇది ప్యూర్ విస్కోస్ అనమాట.
విస్కోస్
విస్కోస్ లో జరీ బార్డర్ అండి, ప్యారెట్ స్పెషల్ డిజైన్ ఉంది, క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటది, మోడల్ కూడా చాలా బాగుంటది. చూడండి ఇక్కడ కొంగు, ఇది మొత్తం జరీ లైన్స్ వీవింగ్ లో ఉంటదండి. టూ సైడ్స్ కూడా జకాట్ బార్డర్, లాస్ట్ లో బ్లౌజ్ కూడా ఉంది. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, only two ninety rupees, రెండు వందల తొంభై రూపాయలు.
two ninety రూపీస్కి ఈ ఆఫర్కి అయితే సార్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది సార్ ఈ ఆఫర్లోనే.
ఆన్లైన్ కూడా ఉంది మీకు, ఆన్లైన్ ఆఫ్లైన్ చూడండి. కాకపోతే ఆన్లైన్ బిజీ రావచ్చు, తొందరగా మీరు వేరస్కి విజిట్ చేయండి, ఇలాంటి వెరైటీస్ తీసుకెళ్ళండి. కొంగులో టజల్స్, ఇదంతా వీవింగ్ జరీ అండి, ఇది అంతా కూడా చూసుకోవచ్చు. మొత్తం వీవింగ్ జరీ, టూ టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ కూడా ఉంది. ఇందులో మీకు బ్లౌజ్ మన క్రేప్ జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ చూడండి, బూటీస్ the crepe georgette blouse వచ్చేసి ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూడండి. ఈ కాన్సెప్ట్ కూడా మీకు సిక్స్ ఫిఫ్టీకి తక్కువ లేదు మార్కెట్లో అయితే చూసుకోవచ్చు.
కోరెట్ కాన్సెప్ట్ ఇవి.
అన్ని ఎక్కువ రేట్ కాన్సెప్ట్స్ అన్ని కూడా మనం ఈసారి తక్కువ రేటులో తెచ్చేసాం అనమాట. చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి, డిజైన్, ప్యాటర్న్, మోడల్, వెరైటీ చూడండి. బుధవారం రోజు మూడో తారీఖు నుంచి ఉదయం పదిన్నర నుంచి స్టార్ట్ అయిపోతుందండి. Price only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు.
three fifty రూపీస్కి. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ పట్టులోని పచాస్ చేసో, చాలా బాగుంటుంది.
పచాస్ చేసుకోండి.
అబ్బా పట్టుకుంటేనే జారిపోతుంది. ఇంకా క్వాలిటీ ఎలా ఉంటుందో చూడండి. రిచ్ పళ్ళు అండి, సూపర్ లో సూపర్ క్వాలిటీ. ఇదైతే హెవీ క్వాలిటీ. ఇదంతా కూడా మీరు మార్కెట్ తిరగండి, అన్నిటి దగ్గర ఎయిట్ హండ్రెడ్ ప్లస్ లోనే ఉంది ఈ మోడల్ అయితే. మీకు ఈ క్వాలిటీ పట్టుకుంటే మీరు వదలరు. ప్లస్ ఈ క్వాలిటీ పట్టుకొని మార్కెట్లో చూసుకోవచ్చు ఏ రేట్ ఉందో. ఇక్కడ చూడండి, ఇందులో సింగిల్ కలర్ లో కూడా వస్తుంది మీకు, టూ డి కలర్ మ్యాచింగ్ లో కూడా వస్తుందండి. ఇందులో మీనా ఉంది, మీకు సెల్ఫ్ కూడా ఉంది. మీరు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చాలా మందికి సెల్ఫ్ కూడా నచ్చుతుంది, చాలా మందికి మీనా కూడా నచ్చుతుంది. ఇంక ఈ మోడల్ చూసారు కదండి, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, చాలా ఉంటాయండి డిజైన్స్ అయితే. ఇంక బండల్స్ కూడా చాలా వస్తాయి ఇందులో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఇవన్నీ కూడా అన్ని హెవీ, చాలా ప్రీమియం క్వాలిటీ అండి.
ప్రతి ఒక్క చీర హెవీ సార్ ఇవి.
ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువలో తక్కువ, only to only three ninety nine rupees, three double nine.
Three double nine. Sir మీరే ప్రైజెస్ షాక్ చేస్తున్నారు నిజం.
Next item చూడండి, ఈ పట్టు ఐటమ్. ఇది మొత్తం జరీ వీవింగ్ క్రేప్ జార్జెట్ పైన. దీనిపైన మనం మగ్గం వర్క్ అవుటింగ్ కౌ డిజైన్ ఇస్తున్నాం అండి. ఎందుకంటే బార్డర్ లో కూడా కౌ డిజైన్ వచ్చింది స్పెషల్ గా.
ఓకే,
ఇంకా చూడండి, నార్మల్ గా మీరు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ లో తీసుకుంటున్న ఐటెంలోని రిచ్ పళ్ళు రాదు.
అవును, రిచ్ పళ్ళు,
నేను రిచ్ పళ్ళు ఇస్తున్నా మీకు. చూడండి ఎలా ఉందో sari look, design, quality, variety super గా ఉంటుంది. చూడండి టూ సైడ్స్ కూడా కౌ బార్డర్ ఉంది.
రిచ్ కొంగు. ఈ డిజైన్ సార్ చాలా లైక్ చేస్తున్నారు ఈ బార్డర్ కాన్సెప్ట్.
ఈ బార్డర్ కాన్సెప్ట్ లో మనం ఇప్పుడు కొత్తగా ఏం తెచ్చామంటే యాక్చువల్ గా శారీ హెవీ, యాక్చువల్ చూస్తే nine hundred rupees sari item ఇది మీకు. ఎందుకంటే ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోని మీకు మంచి డిజిటల్ ప్రింట్ వచ్చి దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. చూడండి కింద మొత్తం మగ్గం వర్క్ ఉంది మీకు కౌకి. ఇందులో మళ్ళీ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి ఫ్యాన్సీ కలర్స్ చూడండి. డిజైన్స్ కూడా మళ్ళీ మారుతాయి మీకు, కొన్ని డిజైన్లు కూడా బూటాలు కూడా మారుతాయి.
కలర్ చార్ట్ చూడండి ఎంత డిఫరెంట్.
ఇది మీకు price only to only five fifty rupees, five fifty, ఐదు వందల యాభై రూపాయలు.
five fifty రూపీస్కి ఇస్తుంది.
నెక్స్ట్ చాలా స్పెషల్ క్వాలిటీ, స్పెషల్ డిజైన్ అండి ఇది కూడా. ఇలా కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. ఇగోండి, stone work, cut work వచ్చేసి టూ లోని ఇలా వర్క్.
wow,
ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లో సింగిల్ కలర్స్ లో సేల్ అవుతున్నాయి. ఇందులో నేను ఈ రోజు మీకు కలర్ చార్ట్ లో ఇస్తానండి, చాలా బాగుంటుంది ఇది కూడా క్వాలిటీ.
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి అన్ని కొత్త కలెక్షన్స్ ఇవి.
అన్ని కొత్త కలర్స్ మీకు చెప్తున్నా కదండి. Christmas, new year and Sankranti work మీకు ఇలాగే డైలీ అప్డేట్ గా కొత్త కొత్త రకాలు వేడి వేడి పకోడీ ఐటమ్స్ ఇలా తక్కువలో తక్కువ రేటులో ఇస్తూనే ఉంటాను. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి.
ఈ టైంకి అయితే సార్ అందరు బిజినెస్ స్టార్ట్ చేయండి అందరు.
చూడండి, అంతే స్టార్ట్ చేయాలా, చేయండి కదా, ఇంకా చేసేయాలా. మీరు ఇంకా ఇలాంటి రేట్లు చూసి కూడా ఆగిపోతే ఇంకే కష్టం అనమాట.
అవును,
ఇంకా రావాలా రావాలా తొందరగా తీసుకోవాలా.
ten thousand fifty thousand shop visit చేయండి.
చూడండి, ఇవన్నీ సిక్స్ కలర్స్ అండి. ఇందులోని మొత్తం six colours the matching set, three D matching లో price only three fifty rupees.
అరే సార్ చెక్ చేయండి సార్ రేట్స్, మళ్ళా మళ్ళా ప్రాబ్లం అయిపోవచ్చు సార్.
Three fifty అన్ని చెక్ చేసి పర్వాలేదండి.
మీరు ఎంత తక్కువ తక్కువ ఈ ప్రైజెస్ చెప్తున్నారు.
మా అక్క చెల్లెలకి ఇచ్చేది అరే ఇచ్చేది అక్క చెల్లెలకే, నష్టం అయితే అన్నీ అవుతాడు అంతే కదా.
ఆహా, ఓకే
ఇగోండి, jacquard border, heavy brocade mass melo, glitter zari print outing, fancy designer saris అన్ని కూడా నేను చూపిస్తాను మీకు.
okay
టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ లోని, ప్లస్ బ్లౌజ్ కూడా వస్తుంది లాస్ట్ లో మీకు. ఇందులో అన్ని ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి, heavy qualities, premium qualities ఉంటాయి.
okay
అలా చూసుకోవచ్చండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఈసారి మీకు ఇందులో mass melo, heavy zari lines, digital print, అన్ని క్వాలిటీస్ ఇస్తున్నా మీకు డిఫరెంట్ డిఫరెంట్. మీరు ఒక బండల్ తీసుకుంటే పది రకాలు, పది డిజైన్లు, పది మోడళ్లు, పది వెరైటీలు వచ్చేస్తాయి. ప్రైస్ చూస్తే only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
two ninety nine rupees ఎంత ఫ్యాన్సీ కలెక్షన్ సార్.
ఇది కౌ డిజైన్ గుర్తుందండి, మనం పౌచ్ ప్యాకింగ్ లోని ఇచ్చాము. కౌ డిజైన్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్స్, చిన్న ప్రింట్స్, పెద్ద prints. Five sixty five rupees లో, Five sixty five లో ఇచ్చాము కదండి.
Five sixty five.
ఈ రోజు చూద్దాం ఏముందో దీని సంగతి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు కూడా చూసుకోవచ్చు, ఎంత బాగుందో.
Okay,
డిజిటల్ కొంగు అండి. మొత్తం శారీలో జరీ బూటా కూడా ఉంది. కిందన పెద్ద ఎలిఫెంట్స్, పైన చిన్న చిన్న ఎలిఫెంట్స్ ఉన్నాయండి.
షోరూమ్స్లో వచ్చే కాన్సెప్ట్ సార్ మీరు ఇస్తున్నారు హోల్సేల్లోనే
అన్ని షోరూమ్ డిజైనర్ టేస్ట్ ఇవన్నీ కూడా చెప్తున్నా కదండి. మా అక్క చెల్లెలు పాపం ఎక్కువ రేటులో తీసుకుని మోసపోతూ ఉంటారు, చాలా బాధగా అనిపిస్తుంది. అందుకే మా అక్క చెల్లెలకి మళ్ళా మళ్ళీ చెప్తున్నాను, ఈ అన్నయ్య దగ్గరికి రండి, ఇలాంటి రేటుల్లో తీసుకెళ్ళండి, మీ బిజినెస్ ని బాగా సక్సెస్ చేసుకోండి. ఇది price only to only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయల్లో తీసుకెళ్ళి మార్కెట్లో సిక్స్ హండ్రెడ్ ఉంది హోల్సేల్ రేటు, ఆ రేట్లో మీరు అమ్ముకోవచ్చు, మీరు హోల్సేల్ రేట్లో అమ్మేసుకోవచ్చు, అంత గ్యారంటీ అనమాట.
three twenty five rupees. ఏం సార్ ఈ ప్రైజెస్? Okay,
next variety zircon work అండి. కట్ వర్క్ స్టోన్, ఇది జర్కన్, మధ్యలో స్టోన్, ఇదేమో జర్కన్ ఉంది.
జర్కన్
ఈ cut work designer item last time ఇచ్చిన దానికన్నా ఇంకా హెవీ ఐటమ్ ఇది. లాస్ట్ టైం మనం థ్రెడ్ వర్క్ ఇచ్చాం, ఈసారి జర్కన్ వర్క్ ఇస్తున్నాం మీకు.
అవును,
ఇచ్చోండి, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గా ఉంటది, చాలా బాగుంటది అండి. విచిత్ర సిల్క్ పైన మీకు heavy zircon cut work border వచ్చేసి దీనికి మంచి హెవీ బీడ్స్ బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో చూసారా.
ఇలాగా
ఇలా హెవీ బీడ్స్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఉంటది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
తొందరగా ఇలాంటి శారీస్ అయితే సేల్ అవుతాయి సార్ హ్యాపీగా.
ఈజీగా సేల్. ఇక్కడ ఏంటంటే లగన్షాలో తీసుకెళ్తే మీకు కష్టపడే అవసరం లేదు చీరలు అమ్మడానికి, చీరలు ఆటోమేటిక్ గా సేల్ అయిపోతాయి, అది డిఫరెన్స్.
అవును,
ఇది చూడండి, మొత్తం సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, only four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు.
four fifty rupees.
నెక్స్ట్ ఐటమ్ మీకు మంచి ఫ్యాన్సీ జరీ బార్డర్, మొత్తం జరీ లైన్స్, మంచి flower design, heavy quality, heavy pattern, heavy design. చూడండి ఎంత బాగుందో చూసారా?
వా, మళ్ళా జరీ లైన్స్ ఉన్నాయి సార్ ఇంకా.
జరీ బార్డర్ చూడండి, మొత్తం జరీ లైన్స్, జరీ బార్డర్ ఉంది. Super quality, super design, blouse కూడా ఉంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, చిన్న సెట్ ఇప్పుడే వచ్చిన six colours the matching set.
ఇప్పుడే వచ్చింది చూడండి.
కుప్పలు కుప్పలుగా ఇక్కడ ఉన్నాయి. Price only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
two fifty రూపీస్కి జరీ లైన్స్తో సహా two fifty.
zari lines తో సహా మంచి బార్డర్, కొత్త బార్డర్ కూడా. నెక్స్ట్ పట్టులోని కొంచెం ఫ్యాన్సీ కాన్సెప్ట్ చూపిస్తాను, చాలా బాగుంటుందండి. ఇది చూడండి, shining, double zari, total double Meena, contrast matching border వస్తుంది. క్వాలిటీ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి, డిజైన్ ఏంటి, ఇంకా చూసే అవసరం లేదు, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు లగన్ షా శారీస్ లో మీరు. ఇది చూడండి, ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది మొత్తం sari concept, design, quality, variety super గా ఉంటుంది. లాస్ట్ లో మీకు బ్రోకెట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి ఇది ఒకటి, నాలుగు, good, ఐదు, ఆరు రంగులండి.
Okay,
Six colours, price only three ninety nine rupees.
three ninety nine rupees.
Thousand plus item అండి, త్రీ నైన్టీ నైన్ ఆఫర్ రేట్లో ఇస్తున్నా మీకు.
అసలుకి మిస్టేక్ అండి ఈ ఆఫర్ సేల్ అయితే.
హెవీ బెంటెక్స్ బార్డర్ లోని మీకు జరీ బార్డర్ కూడా వస్తుంది, జరీ లైన్స్ కూడా వస్తాయి. జేకాట్ ఉండదు బెంటెక్స్ లో, నేను జేకాట్ కూడా ఇస్తున్నా, జరీ బూటీస్ కూడా ఉన్నాయండి. ఇది కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ లో సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ లో ఉన్న శారీ అండి. ఇది చాలా బాగుంటుంది.
అవును,
Fabric quality, pattern, design, model, variety అయితే చాలా చాలా సూపర్ గా ఉంటుందండి. ప్లస్ బ్లౌజ్ కూడా ఉంది. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. Six colours the matching set ఉంటుందండి. ఇది మీకు price only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు.
three fifty rupees అరే సార్, ఇవి ఎక్కువ రేట్లో వచ్చే వచ్చే కాన్సెప్ట్ సార్ ఇవి మీరే.
అన్ని అన్ని ఎక్కువ రేట్లో వచ్చే కాన్సెప్ట్స్ అన్ని తక్కువ రేట్లో తెచ్చాను. ఇంకా మా అక్క చెల్లెల గురించి స్పెషల్ న్యూ డిజైన్ ఇందులోని ఈ డిజైన్ కూడా లాస్ట్ టైం ఇచ్చాను నేను.
ఓహోహో,
ఇప్పుడు ఇందులో ఇంకా హెవీ అంటే ఇందులో మీకు ఫైవ్ ఎంఎం సీక్వెన్స్ ఉంటుంది, త్రీ ఎంఎం సీక్వెన్స్ ఉంటుంది.
వా, ఓకే,
ఇంత క్లారిటీకి ఎవరు చెప్పరు, ఇక్కడ ఈజీగా క్లారిటీగా చెప్తాను చూడండి. ఇదంతా ఇక్కడ వరకు త్రీ ఎంఎం సీక్వెన్స్, ఇక్కడంతా ఇది ఫైవ్ ఎంఎం. దాంతో ఏమవుతుందంటే ఇందులో లుక్ వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీలో కూడా, చాలా బాగుంటుంది లుక్, క్వాలిటీ ఏంటి, వెరైటీ ఏంటి, సూపర్.
లుక్ చూస్తేనే తెలిస్తే హెవీ.
మళ్ళీ మనం ఫ్యాబ్రిక్ కూడా మనం ఎన్సీ మౌస్ ఫ్యాబ్రిక్ పైన ఇస్తున్నాం, నార్మల్ క్వాలిటీ పైన ఇస్తున్నాం. నార్మల్ క్వాలిటీ మా కచ్చలు అస్సలు తీసుకోవట్లేదు, తక్కువ రేటు అస్సలు తీసుకోవట్లేదు, క్వాలిటీ మంచిదే కావాలంటున్నారు.
అవును,
ఇది చూడండి, ఇది చూసారా, బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో full work blouse, full work full work.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్కి కూడా full work sir.
Plus ఇందులోని కలర్స్ చాలా బాగుంటాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజెస్
కాంట్రాస్ట్ ఈసారి మనం కొత్త కాన్సెప్ట్ ఇచ్చాం, కాంట్రాస్ట్ బ్లౌజ్ తెచ్చామండి ఇందులోని. ఇది చూడండి, అంటే ఇప్పటి వరకు మార్కెట్లో కాంట్రాస్ట్ బ్లౌజులు రాలేదు, మనం కాంట్రాస్ట్ కూడా తెచ్చాం.
రాలేదు సార్,
ఈ డిజైన్ కూడా చాలా తక్కువ ఉంది మీకు.
ఫస్ట్ టైం సార్ ఈ డిజైన్ కూడా.
ఇచ్చోండి, అదే మీరైతే చూస్తుంటారు, నాకైతే అంత మీరు అంటే షూట్ చేస్తుంటారు కదండి, మీకు ఐడియా ఉండొచ్చు.
అవును,
ఇదైతే నేను చెప్తున్నా కదండి, లాస్ట్ టైం మీ అన్నయ్య గారికి ఇచ్చాను మన తెలుగు ఛానల్లోని, ఇప్పుడు మీ మదీనా ఛానల్లో ఇస్తున్నాను. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, only seven ninety rupees, only seven ninety.
Seven ninety sir. మళ్ళీ ఇంకా తక్కువ రేట్ ఇస్తున్నారు మీరు.
ఇది మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, పదిహేను వందలకి తక్కువ లేదు.
అవును,
సెవెన్ నైంటీ రూపీస్లో ఈ వర్క్ తీసుకెళ్ళండి, ఫైవ్ టు త్రీ ఎంఎం సీక్వెన్స్లోని.
ఓకే,
నెక్స్ట్ ఈ ఐటము జనరల్గా రేటు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు.
కరెక్ట్.
కరెక్ట్ రేట్ చెప్పినా మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు చెప్పాను కదండి. ఈరోజు ఇది మన స్పెషల్ ఆఫర్లో మన Christmas new year Sankranti special సేల్లో ఈరోజు ఇస్తాను నేను మీకు చాలా చాలా తక్కువ రేటులోని. సూపర్ క్వాలిటీ, సూపర్ ప్యాటర్న్ కూడా, డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మీకు వర్క్ కూడా, బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చండి, బ్లౌజ్ వర్క్ కూడా ఫుల్గా ఉంటుంది, ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకోవచ్చు, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా.
ఓకే,
టోటల్ సిబైసి చార్ట్ అండి, టోటల్గా టోటల్ సిబైసి చార్ట్ చాలా బాగుంటుంది. చూడండి, గ్రీన్ కలర్ నాచు రంగు కూడా చాలా బాగుంది, డిఫరెంట్ ప్రైస్.
కాంబినేషన్ కూడా డిఫరెంట్ సార్.
ఈసారి five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు.
Five fifty రూపీస్కి సరే.
ఇంకా నెక్స్ట్ పట్టులోని ఇక్కడ చూడండి, మంచి మీకు దోశ ఫోల్డ్లోని సూపర్ ఉంటాయి. ఇందులో ఇంకా డిజైన్లు కూడా చాలా ఉన్నాయి, మీకు అక్కడికి వెళ్తూ వెళ్తూ చూపిస్తా ఇందులో డిజైన్స్ ఎలా ఉన్నాయి, క్వాంటిటీ స్టాక్ ఎంత ఉందో.
అవును,
ఇది మీకు special offer rate only three eighty five rupees, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు,
three eighty five rupees. ఎంత షాకింగ్ సార్ ఈ rates.
three eighty five rupees. ఇంకా క్వాంటిటీ స్టాక్ ఉందో లేదో ఈ లగన్ షా సారీస్లో డౌట్ పడే అవసరం లేదు. ఇక్కడ మనం ఎలా తిరుక్కుంటూ మళ్ళీ అక్కడికి వెళ్దాం.
అవును
ఇక్కడ చూసుకోవచ్చు, బాక్స్లో అయినా క్యాట్లాగ్లో అయినా ఫ్యాన్సీ డిజైనర్ అన్ని అన్ని డిఫరెంట్ కలెక్షన్స్.
సార్, ఇవి అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి.
ఇక్కడ క్వాంటిటీ స్టాక్ కూడా మీరు చూసుకోవచ్చండి, మొత్తం స్టాక్ కూడా రెడీగా ఉంది. ఇంకా మా అక్క చెల్లెలు వచ్చే వెయిటింగ్ మూడో తారీఖు బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఈ stock three eighty five rupees stock చూసుకోవచ్చు.
చూడండి క్వాంటిటీ మస్తున్నాయి.
ఇదంతా క్వాంటిటీ చూసుకోవచ్చు ఎంత ఉందో. సూపర్ అండి, సూపర్ లో సూపర్ క్వాలిటీ. ఇంకా జారా గురించి నేను చెప్పే అవసరం లేదు, మీ ముందే జారా చెప్తుంది, అమ్మ అక్క చెల్లెలు రండి రండి అని చెప్పి జారా అరుస్తుంది మీ గురించి. New Lagan Shah sarees wear house కి రండి. ఈ two lakhs subscribers on YouTube and Instagram గురించి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా. అందులో కూడా మళ్ళీ పండగలు కూడా ఉన్నాయి. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి గురించి మా అక్క చెల్లెలు ఇంకా వెయిట్ చేయకుండా తొందరగా విజిట్ చేయండి. ఇంకా థర్డ్ డిసెంబర్ నుంచి ఈ ఆఫర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మీకు సంక్రాంతి వరకు నాన్ స్టాప్ గా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఈ అన్నయ్య మీకు అందిస్తూనే ఉంటాడు. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.